Hi friends, welcome to my channel. Hi friends, ఈరోజు పాతకాలం నాటి ఒక ఆకుకూర, అమ్మమ్మలు అమ్మలు చేసుకునే ఆకుకూరను ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. దీన్ని ఎంతమంది గుర్తుపడతారో నాకు తెలియదండి. దీన్ని తెల్ల గలిజేరు కూర అంటారు. ఇది ఎంతో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఆకుకూర అనమాట. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి దీన్ని. kidney disorders, అసలు dialysis తో పని ఉండదండి. దీంట్లో ఉన్న కొన్ని కెమికల్ కాంపౌండ్స్ వల్ల మన బాడీలో ఉన్న బ్యాక్ కొన్ని కైండ్ ఆఫ్ బ్యాక్టీరియాస్ చచ్చిపోతాయండి. ఇది మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా కూడా పనిచేస్తుందండి. సో అందుకే dialysis దగ్గరికి కూడా రానివ్వదండి మనకి. ఏ kidney disorders ఉన్నా ఇది బాగా పనిచేస్తుంది. అలా అని కంప్లీట్గా దీనివల్ల క్యూర్ అవుతుంది అని నేను చెప్పట్లేదు. కాకపోతే అన్ని కూరగాయలకి ఎంత బెనిఫిట్స్ ఉంటాయో దీనికి కూడా అంతే బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. కూరని మంచిగా ఇలా సన్నగా కట్ చేసుకొని, మనం కట్ చేసుకునే విధానంలో కూడా కర్రీ టేస్ట్ అనేది మారుతుందండి. ఏ కూర అయినా ఆకుకూర ఇలా సన్నగా కట్ చేసి వండి చూడండి, రుచి చాలా బాగా వస్తుంది. అండ్ ఒక రెండు ఆనియన్స్ పడతాయండి. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇందాక మనం కట్ చేసుకున్న ఈ ఆకుకూరని వాటర్లో ఫ్రెష్గా కడిగి ఇలా జల్లెడలో వేయాలండి. వాటర్ లేకుండా చూసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో two three spoons of oil వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత సన్నగా తరుక్కున్న రెండు మూడు వెల్లిపాయలు వేసుకొని, అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కూడా కొంచెం మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు నచ్చితే వేసుకోండి, నేను వేయట్లేదు. ఆనియన్ పే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మన ఆకుకూర వేసుకోవాలండి. కూర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారం అండ్ సాల్ట్ వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ ఆకుకూరలు ఎలా చేస్తారో అలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీకు కావాల్సి వస్తే పొడి కూర పప్పుతో చేస్తారు కదా, అలా పెసరపప్పు కానీ కొంచెం శనగపప్పు, కందిపప్పు అలా వేసి చేసుకోవచ్చు. ఇలా కర్రీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా వాటర్ లేకుండా ఉంచొద్దండి. కొన్ని వాటర్ ఉంటేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. అండ్ లాస్ట్లో లై కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న తెల్ల గలిజేరు కూర రెడీ అండి. అప్పుడప్పుడు మీరు కూడా సీజనల్గా చేసుకొని తినండి. ఇది మనకు సిటీస్లో దొరకకపోవచ్చు, కాకపోతే కొన్ని స్టోర్స్లో పౌడర్ లాగా దొరుకుతుంది. దాన్ని కషాయం లాగా చేసుకొని కూడా మనం తాగొచ్చండి. ఎవరైనా ఆకుకూర గుర్తుపట్టడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు నేను పైన కొన్ని ఇమేజెస్ పెట్టాను చూడండి. దీన్నే తెల్ల గలిజేరు కూర అంటారు. ఇది భూమి మీద ఇలా పరుచుకొని ఉంటుందన్నమాట. వర్షం పడితే చాలు మొలిచేస్తుంది. దీనికి విత్తనాలు దీనికి విత్తనాలు వేయాల్సిన అవసరం కూడా లేదండి.
ఒక ఆకుకూర పచ్చడి, దాంతోపాటు సాంబార్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఏ ఆకుకూరతో అయినా సాంబార్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you friends.